Hi friends, welcome to my channel. నేను మీ కామాక్షి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అయితే నేను మీకు ఇప్పుడు చూపిద్దామని ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ నా కోసం ఆన్లైన్లో ఒకటి బుక్ చేశారు, మీకు చూపిస్తాను. అయితే నేను ఎప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఒకటే కిట్నేస్తాను అనేసి మా హస్బెండ్ నా కోసమని ఇది మీషోలో బుక్ చేశారు. సరే, నేను కూడా మీతో చూపించి షేర్ చేసుకుంటూ చూద్దామని ఆగాను ఫ్రెండ్స్. చూడండి, బ్లూ కలర్ వైట్ చూద్దాం ఎలా ఉంటుందో. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. దీనికి కూడా ఒక పెద్ద నెమలు వచ్చింది చూడండి. నెమలు వైట్ బ్లూ మిక్సింగ్ అయింది, చాలా బాగుంది చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఇంకా స్మూత్గా ఉంది. మనకి ప్రైస్ కూడా తక్కువే, చాలా బాగున్నది. అయితే ఇది మీకు వెనకాల వేసి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. దీన్ని ఒకసారి చూడండి, చూపిస్తాను. చాలా బాగుంది, మొత్తం ఫుల్గా చూపిస్తాను చూడండి. చాలా బాగుంది, వైట్ నెమలి చాలా బాగుంది. అలాగే చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుంది కదా చూడండి, చాలా బాగుంది. నాకు ఎక్కువగా వైట్ బ్లూ పింక్ అంటే బాగా ఇష్టం. మా హస్బెండ్ నా కోసం ఎక్కువగా ఈ కలర్స్ ఇష్టపడతాను నేను, అందుకే ఈ విధంగా బుక్ చేశారు. చాలా బాగుంది, మీ అందరి గురించి చెప్తున్నాను. Thank you, thank you. అయితే మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాకు బర్త్డేకి శారీస్ తీసుకున్నారు, 2 శారీస్ చూపిస్తాను చూడండి. ఇది పింకు కింద లైట్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా ఎలా ఉందంటే పంచదార సీరకి వర్క్ వచ్చినట్టుగా వచ్చింది, చాలా బాగుంది శారీ కూడాను చూడండి, చాలా బాగుంది. శారీ మెత్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. అయితే శారీకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వర్క్ ఇచ్చాడు, చూపిస్తాను. చాలా బాగుంది చూడండి, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. అయితే ఇంకోసారి వచ్చి నెమలి పెంచు కలరు చాలా బాగుంది కదా. ఇందులో బ్లూ టైప్లో ఉంటుంది కానీ బాగుందండి, శారీ కూడా బాగుంది. అది వైట్ టైప్ వచ్చింది. దీనికి వచ్చేసి ఆపోజిట్లో ఇచ్చాడు, రెడ్ బ్లౌజ్ ఇచ్చాడు. దీనికి కూడా హ్యాండ్కి పోస్ వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఫ్లవర్స్ బ్లౌజ్ వర్క్ చాలా బాగున్నాయి చూడండి. పాప మా హస్బెండ్ నా కోసం ఎంతో ప్రేమగా కొన్నారు. అయితే నేను ఏం చేశానంటే హాఫ్ శారీ తీసుకున్నాను బర్త్డేకి. ఇంకా నేను ఈ శారీ మానేసి హాఫ్ శారీ వేసుకున్నాను. అయితే ఇంక అలా ఉంచేసాను ఇవి. ఇంకా ముందు ఫెస్టివల్ అవి ఉంటాయి కదా, అప్పుడు వేసుకుందామని పక్కన పెట్టేసాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి? నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ పెట్టి షేర్ చేయండి friends. Okay friends, okay bye friends.